హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే సూపర్వైజర్ లాగిన్లో ఒక బెనిఫిషియరీ యొక్క Growth Monitoring రిపోర్ట్ని ఎలా మ్యాపింగ్ చేయాలా అనే విషయాన్ని ఈ వీడియోలో మనం నేర్చుకుంటాం. ఫర్ that first మీరు ఆ సూపర్వైజర్ యొక్క లాగిన్లోకి వెళ్ళండి. లాగిన్ ఓపెన్ చేసుకున్నాక పైన మీకు యారో మార్క్ కనిపించింది చూసారా, ఆ యారో మార్క్ క్లిక్ చేస్తే మీకు ఇలా ఒక ఫోర్ ఆప్షన్స్ వస్తుంది. ఆ ఫోర్ ఆప్షన్స్లో ఫస్ట్ థర్డ్ ఆప్షన్ ఏదైతే ఉందో రిజిస్ట్రేషన్ అనేసి దాని లోపలికి వెళ్ళండి. దాంట్లో వెళ్ళినారంటే last option growth monitoring mapping screen అనేసి ఉంటుంది. ఇప్పుడు నేను టిక్ చేశాను చూసారా, ఆ స్క్రీన్ లోపలికి వెళ్ళండి. అది క్లిక్ చేశారంటే మీకు నెక్స్ట్ నెక్స్ట్ స్టేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ ఎలా చేయాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ స్క్రీన్ ఓపెన్ అయినాక దీంట్లో మీ యొక్క anganwadi సెంటర్ నేమ్ని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ anganwadi సెంటర్ బైరెడ్డిపల్లి వన్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకుంటా. గెట్ డేటా అనేసి ప్రెస్ చేస్తున్నాను. గెట్ డేటా అని ఇచ్చాక ఆ బైరెడ్డిపల్లి వన్ సైడ్ సెక్టర్లో సెంటర్లో ఎవరెవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో ఆ బెనిఫిషరీస్ అన్నీ లిస్ట్ అవుట్ అవుతారు. గెట్ డేటా క్లిక్ చేశాను. ఓకే అండి, ఇప్పుడు చూసారంటే మనకు ఓవరాల్గా నైంటీ టూ బెనిఫిషరీస్ ఈ సెంటర్లో ఉన్నారు. వీటిలో ఫస్ట్ వన్ మొహమ్మద్ అర్మాన్ అనేసి చూసారా, వాటిని సెలెక్ట్ చేసుకుంటా. ఒక బెనిఫిషరీని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కిందకి వచ్చినాక మీకు పోషన్ చిల్డ్రన్ అనేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఓకేనా, ఇక్కడ కింద మీకు ఒక డ్రాప్ డౌన్ కనిపిస్తుంది చూసారా, ఆ డ్రాప్ డౌన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక సేమ్ బెనిఫిషరీ పోషన్ ట్రాకర్లో మనం ఏదైతే రిజిస్టర్ చేసింటామో అక్కడ ఉండే డేటా ప్రకారం మనకి ఇక్కడ ఆ బెనిఫిషరీ నేమ్ అనేది కనిపిస్తుంది. ఓకేనా, ఆ బెనిఫిషరీ ఇక్కడ ఎక్కడ ఉన్నారు అనేసి మనం చెక్ చేసుకోవాలా. ఓకేనా, ఆ నేమ్ ఎక్కడుందని చూస్తాము ఉండండి. మొహమ్మద్ అర్మాన్. ఓకేనా, ఇక్కడ ఉండారు చూసారా. ఈ బెనిఫిషరీని సెలెక్ట్ చేసుకున్నాం. సెలెక్ట్ చేసుకొని జస్ట్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. మొహమ్మద్ అర్మాన్ సేమ్ అయినా మనం ఇక్కడ సెలెక్ట్ చేసింది కూడా. ఓకేనా, రాంగ్ బెనిఫిషరీస్ మనము మ్యాప్ చేసేసా చేసేసామంటే మళ్ళీ ఇబ్బంది పడేది మనమే అండి. ఒకసారి ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మొహమ్మద్ అర్మాన్ సేమ్ ఇక్కడ కూడా మొహమ్మద్ అర్మామే అర్మానే సెలెక్ట్ చేసాం. జస్ట్ ఆ మ్యాపింగ్ మీద క్లిక్ చేయండి. చాలా చిన్న వర్కే అండి. అక్కడ ఏదైతే మనం బెనిఫిషరీని సెలెక్ట్ చేస్తున్నామో సేమ్ అదే బెనిఫిషరీని కింద పోషన్ చిల్డ్రన్లో కూడా సెలెక్ట్ చేసి మ్యాపింగ్ అనేసి ప్రెస్ చేయాలి. ఇక్కడ మనకు ఒక పాపప్ వచ్చింది, బాలసంజీవని యాప్ది ఒక popup, tagging mapping submitted successfully. Okay ఇవ్వండి. అండ్ then refresh అయినాక అప్పుడే చూసారంటే మనకు నైంటీ టూ బెనిఫిషరీస్ ఉన్నారు, ఇప్పుడు నైంటీ వన్ మాత్రమే ఉన్నారు. ఓకేనా, కింద చూసారంటే మనం ఏదైతే మొహమ్మద్ అర్మాన్ని మ్యాప్ చేసామో ఆ మ్యాప్ అనేది కంప్లీటెడ్, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. దీన్ని మనం మళ్ళా చెక్ చేసుకోవాలా అనుకుంటే ఇలా ప్రతి బెనిఫిషియరీని మీరు కంపల్సరీ మ్యాప్ చేయాలా. ఓకేనా? ఈ మ్యాప్ చేయడం ఎందుకంటే Growth Monitoring రిపోర్ట్ని మనం బాలసంజీవని యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఇలా మనం మ్యాప్ చేసుకుంటున్నాం. అంటే పోషన్ ట్రాకర్లో ఉండే డేటాని బాలసంజీవని యాప్కి లాక్కుంటున్నాం. ఓకేనా? సేమ్ అదే యారో మార్క్ క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక అప్పుడే రిజిస్ట్రేషన్ లోపలికి వెళ్ళి లాస్ట్ ఆప్షన్ క్లిక్ క్లిక్ చేసినాం. ఇప్పుడు రిపోర్ట్స్కి వెళ్ళి దీంట్లో ఆర్ ఫోర్ అనేసి ఉంది చూసారా, ఆర్ ఫోర్ గ్రోత్ మానిటరింగ్కి వెళ్ళి దాంట్లో R four point six mapping report of Poshan benefici Poshan beneficiaries అనేసి ఉంది, దాన్ని క్లిక్ చేయండి. ఇది ఓపెన్ అయ్యాక మీరు జస్ట్ anganwadi వైస్ కానీ ఎలా అక్కడ ఫార్మేట్ మీకు ఎలా కావాలో అది సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రజెంట్ anganwadi వైస్ మాత్రమే ఉంది. ఓకేనా? గెట్ డేటా ఇవ్వండి. గెట్ డేటా ఇచ్చాక మీకు ప్రతి డీటెయిల్స్ అనేది ఇక్కడ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం అప్పుడే బైరెడ్డిపల్లి ప్రాజెక్టు బైరెడ్డిపల్లి వన్ సెక్టార్ది తీసుకున్నాం, ఒక బెనిఫిషరీని యాడ్ చేసాం. ఓకేనా? దాంట్లో ఓవరాల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు total beneficiaries eighty nine members ఉన్నారు. దాంట్లో ఒక్కరిని మ్యాప్ చేసినాం అనుకోండి. ఓకేనా? ఇక్కడ వన్ అనేది యాడ్ అవుతుంది, ఇక్కడ ఎయిటీ ఎయిట్కి వెళ్తుంది. ఓకేనా? మనం ఏ సె ఏ సెక్టార్ది చేసినాం అనేది ఇక్కడ చూసుకోవాలి సెక్టార్ నేమ్స్లో. ఓకేనా? ఇక్కడ చూసారంటే మనకు టైం అనేది ఇప్పుడు లాస్ట్ సిక్స్త్ మే వన్ ఎయిట్కి అప్డేట్ అయింది. ఇంతవరకు మనకు ఇక్కడ రిపోర్ట్ అనేది అప్డేట్ కాలేదు. బట్ ఈరోజు డేట్ చూసారంటే మే ట్వెల్త్. ఓకేనా? మే థర్టీన్త్ ఆర్ ఫోర్టీన్త్ నుంచి మనకు హవర్లీ రిపోర్ట్ అనేది అప్డేట్ అవుతుంది. నార్మల్గా మనకు రైస్, ఆయిల్, దాల్ ఇవన్నీ ఎలా అప్డేట్ అవుతుందో సేమ్ వైజ్ మనకి ఇవి కూడా అప్డేట్ అవుతుంది. అప్పుడు మనం అక్కడ ఒక్కరినే అప్డేట్ చేసినామంటే సేమ్ అదే ఒక్కరు ఇక్కడ కూడా అప్డేట్ అయిపోతారు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ నైంటీ టూ మెంబర్స్ ఉన్నారు, టోటల్ బెనిఫిషరీ దగ్గర నైంటీ టూ ఉంటారు, మ్యాపుల్లో ఒక్కరు ఉంటారు, పెండింగ్లో నైంటీ వన్ ఉంటారు. ఓకేనా? ఇది అండి మేజర్గా ఇప్పుడు మనకు మనం ప్రజెంట్ చేయాల్సిన వర్క్. అండ్ then చాలామంది నాకు ఇష్యూస్ చెప్పడం ఏమంటే ఈ ఏది ఇండెంట్ కంటే రిసిప్ట్స్ ఎక్కువ చూపిస్తున్నాయి అనే ఒక ఇష్యూ అనేది నాకు కంటిన్యూస్గా చెప్తున్నారు. వాటికి రిజల్యూషన్ ఏమంటే జస్ట్ మీరు క్లియర్ క్యాచ్ క్లియర్ డేటా చేయాలి, ఏది పర్సనల్ మొబైల్స్లో అయితే. లేదు అంటే అది ఆఫీస్ మొబైల్ అంటే బ్యాక్ ఎండ్ నుంచి వాళ్ళే చేస్తున్నారు. ఓకేనా? బ్యాక్ ఎండ్ టీమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆఫీస్ మొబైల్స్కి క్లియర్ క్యాచ్ క్లియర్ డేటా చేస్తున్నారు. మ్యాక్సిమం ఈ ఇష్యూ అనేది రేపు ఆఫ్టర్నూన్కి రిజాల్వ్ అయిపోతుంది.
దేంట్లో? ఆఫీస్ మొబైల్స్లో. పర్సనల్ మొబైల్స్లో ఆ ఇష్యూ ఉండిందంటే మీరు ఖచ్చితంగా నా ఈ నేను ఏదైతే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో చెప్తున్నానో సేమ్ యూట్యూబ్ ఛానల్లో క్లియర్ క్యాచ్ క్లియర్ డేటా యొక్క వీడియో అనేది ఉంది, అక్కడ వెళ్ళి మీరు చూసుకోవచ్చు. ఓకే అండి, thank you for watching. ఇందులో డౌట్స్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను.